అమరావతి రాజధాని ఔటర్ రింగ్ రోడ్డు భూ నోటిఫికేషన్ కోసం గుంటూరు జిల్లా వాసులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే నోటిఫికేషన్ రావాల్సి ఉండగా గత 2 వారాల నుండి ఇదిగో అదిగో అంటూ అధికారులు ఊరిస్తూ వస్తున్నారు. ఓఆర్ఆర్ అత్యధికంగా గుంటూరు జిల్లాలో ఉంది. దాదాపు 67 కిలోమీటర్ల మేర ఓఆర్ఆర్ నిర్మించాల్సి ఉంది. 11 మండలాల మీదుగా వెళుతున్న ఔటర్ రింగ్ రోడ్డు కోసం భారీగా నిధులు కేటాయించాల్సి ఉంది. అయితే ఓఆర్ఆర్ను 250 మీటర్ల వెడల్పుతో నిర్మించడం కోసం భూసేకరణ చేస్తున్నారు. గతంలో 140 మీటర్లే అని చెప్పిన అధికారులు ప్రస్తుతం 250 మీటర్లుగా చెప్పడంపై స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పల్నాడు జిల్లాలో భూ నోటిఫికేషన్ విడుదల అయింది. 2 వారాల క్రితమే గుంటూరు జిల్లాలో నోటిఫికేషన్ ఇస్తారని అందరూ భావించారు. అయితే ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల కాలేదు. మరోవైపు రాజధాని కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ కూడా ప్రారంభమైంది. ఆ క్రమంలో ఎన్హెచ్ఏఐ అధికారులు ఎంత మేరకు భూమి అవసరమవుతుందో అంచనా వేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం అంగీకరించిన వెంటనే జిల్లా అధికారులు భూ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే గతంలో సర్వే నంబర్లలో చిన్న చిన్న తప్పులు దొరలడంతో కొంతమేర జాప్యం జరిగింది. ఆ తప్పులు సరిచేసి ఎన్హెచ్ఏఐ జాబితాలను సిద్ధం చేసిన తర్వాత కూడా ఎందుకు నోటిఫికేషన్ విడుదల కాలేదో అర్థం కావడం లేదని స్థానికులు అంటున్నారు. అయితే నోటిఫికేషన్లో లేకుండా తప్పులు లేకుండా చేయాలని ఒకే ఒక్క నోటిఫికేషన్తోనే భూసేకరణ చేయాలని భావిస్తున్నట్లు నేషనల్ హైవే అథారిటీ అధికారులు అంటున్నారు. ఏది ఏమైనా ఇదిగో అదిగో అంటూ ఊరిస్తూ ఉండటంపై స్థానికులు ఆగ్రహంతోనే ఉన్నారు. ఓఆర్ఆర్తో ఊపు వస్తుందని అందరూ ఆశిస్తున్న వేళ భూ నోటిఫికేషన్ విడుదల జాప్యంతో అందరూ చప్పబడిపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా భూ నోటిఫికేషన్ త్వరగా విడుదల అయ్యేలా చూడాల్సిన అవసరం ఉంది.
గుంటూరు జిల్లా మన ఔటర్ రింగ్ రోడ్ మొత్తం 5 జిల్లాల్లో ఉందండి మనకి. సో ఎన్టీఆర్ ప్లస్ ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు. సో పల్నాడు జిల్లాలో ఆల్రెడీ ఇనీషియల్ నోటిఫికేషన్ అంటే 3A notification అంటాము. So intention central government to acquire the land for Amaravati outer ring రోడ్ది. పల్నాడు జిల్లా ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. సో పేపర్లో కూడా వేసాం. అబ్జెక్షన్స్ ఇన్వైట్ చేస్తాం 21 డేస్. సో సిమిలర్గా మనం ఏలూరు జిల్లాది కూడా పంపించాం. ఏలూరు జిల్లా కూడా గెజెట్ నోటిఫికేషన్ పంపించాం. సో ఏలూరు జిల్లా కూడా త్వరలో గెజెట్లో పబ్లికేషన్ అవుతుంది. నెక్స్ట్ గుంటూరు మోస్ట్లీ ఇంకా రేపు రావచ్చు అనుకోండి. గుంటూరులో అంతా వెరిఫికేషన్ అంతా అయింది. గుంటూరు మేజర్ లెంత్ మనకున్నదంతా కూడా రఫ్గా 90 కిలోమీటర్స్ ఉంది మనకి. టోటల్గా 212 కిలోమీటర్స్ అంటే స్పర్స్ తోటి కలిపి 212 కిలోమీటర్లు. దాంట్లో 90 కిలోమీటర్స్ గుంటూరులోనే మేజర్ ఏరియా అంతా కూడా. సో గుంటూరు అంతా కూడా చాలా ఫాస్ట్గా చేశారు. అంటే అన్ని జిల్లాలు కూడా ఫాస్ట్ గుంటూరు జిల్లాలో జరిగింది ప్రాసెస్. అయ్యి మనకి గెజిట్ రావడానికి మోస్ట్లీ ఒక 1 వీక్ టు 10 డేస్లో అది వస్తుంది. మనకేంటంటే అది మళ్ళీ బౌండరీ స్టోన్స్ మేమంటే సైట్లోకి వెళ్ళి సర్వే చేయడానికి అధికారం ఉండదు ఈ నోటిఫికేషన్ కాకుండా. 3A notification ఏంటంటే అది మనము 3A notification ఇస్తే కానీ గ్రౌండ్లోకి వెళ్ళి మెజర్మెంట్ కానీ ఏది చేయడానికి లీగల్గా రైట్ ఉండదు. సో మనం ఎగ్జాక్ట్గా అదే 140 కరెక్ట్గా పెడితే గ్రౌండ్లోకి పోయినట్టు కూడా 1 మీటర్ పోయినా ఒక్క స్క్వేర్ మీటర్ పైన మళ్ళీ ప్రాసెస్ అంతా మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో అందుకనే మనం ఏం చేస్తున్నామంటే, సో ఈ ఎక్కువ లెంత్ ఎందుకు తీసుకుంటున్నాం, మన గ్రౌండ్లో మార్క్ చేసిన ఒక 5 మీటర్లు 10 మీటర్లు ఏదైనా షిఫ్ట్ అయితే మళ్ళీ డిలే అయిపోతుంది ప్రాజెక్ట్. సో అందుకనే మనము 3Aలో ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్కువైన ఏరియా ఇస్తాము. ఫైనల్ నోటిఫికేషన్ ఉంటుంది, it is only intention. So intention of government ఇది, బట్ ఫైనల్ నోటిఫికేషన్లో ఎగ్జాక్ట్గా మనం సర్వే చేయడానికి అధికారం ఉంటుంది. బౌండరీ స్టోన్స్ అప్పుడు ఫిక్స్ చేస్తాం, అది 140 మీటర్లు దాని ప్రకారం పెట్టిన తర్వాత అప్పుడు ప్రతి ఏ ఓనరు ఎంత సర్వే నెంబర్లో ఎంత ఏరియా పోతుందో అంత ఎగ్జాక్ట్గా చేస్తారు. దాన్ని జాయింట్ మెజర్మెంట్ సర్వే అంటారు. సో చేసి ప్రతి సర్వే నెంబరు ఎవరు ఓనరు ఎంత ఏరియా పోతుంది, దాంట్లో ఏమైనా అసెట్స్ ఉన్నా అన్నీ ఐడెంటిఫై చేసి చేస్తాం. సో దీన్ని లేకపోతే ఏంటంటే ఏదైనా కరెక్ట్గా మనం చేస్తే సైట్లో మారిందంటే మళ్ళీ మొత్తం చేయడం, ల్యాండ్ ఎక్విజిషన్ చాలా చోట్ల మనకి ఎక్కువసారి ఒక 4 నోటిఫికేషన్ 5 నోటిఫికేషన్ జరిగిన కేసులు ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చేస్తే 1 నోటిఫికేషన్ 1 అవార్డు ఒకటే నోటిఫికేషన్లో కంప్లీట్ చేస్తాం. అది కూడా జిల్లా అంతా కూడా ఒకటే నోటిఫికేషన్ చేస్తున్నాం. చాలా చోట్ల విలేజ్ వైజ్ ఒకటి ఒకటి నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్ జరుగుతుంటాయి. సో మనం ఒక జిల్లా సో ఒకే నోటిఫికేషన్ ఇంకా నో ఎడిషన్ లేకుండా చేయాలని మా తాపత్రయం. అంటే 100% దీంట్లో కవర్ అయిపోతే 3Dలో ఒకే నోటిఫికేషన్ అయిపోతుంది, ఒకేసారి అవార్డు అంతా అయిపోతుంది. లేకపోతే మధ్యలో ఏదైనా ఒక సర్వే నెంబర్ మిస్ అయిపోయింది అనుకోండి, ప్రాజెక్ట్ జరిగేటప్పుడు అదంతా మళ్ళీ మిస్సింగ్, మళ్ళీ దానికి స్టార్ట్ చేయాలి, time over run, cost over run, ఇవన్నీ లేకుండా మేము ఎడిషనల్గా ఎక్కువ ల్యాండ్ 3Aలో పెట్టింది. ఎందుకంటే సో స్టోన్ ఫిక్స్డ్ ఎగ్జాక్ట్గా ఏది మిస్సింగ్ అనేది రాదు. సో ఒకే నోటిఫికేషన్ రోడ్ కంప్లీట్ అవుతుంది. ప్రాజెక్ట్ గ్రీన్ ఫీల్డ్ కాబట్టి ఇదంతా గ్రీన్ ఫీల్డ్. అదే ఎగ్జిస్టింగ్ రోడ్ అనుకోండి, ఎగ్జిస్టింగ్ రోడ్ ఒకటి సర్వే నెంబర్ పోయినా పర్లేదు, అంటే ఎగ్జిస్టింగ్ రోడ్ అంటే ట్రాఫిక్ మూవ్ అవడానికి ఇబ్బంది ఉండదు. గ్రీన్ ఫీల్డ్ ఏదో కొంత మిస్ అయిపోయిందంటే మన ప్రాజెక్ట్ త్రూ కాదు, ఏ మెషినరీ పోదు, దానికి చుట్టూ తిరగాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సో మనం ఏంటంటే 3Aలో కొద్దిగా 3D కంటే కూడా మనం కొద్దిగా ఎక్కువ వేస్తాం. సో that ఒక్క సర్వే నెంబర్ కూడా మిస్ కాకుండా చేయాలని మా ప్రయత్నం. అంటే 100% చేయాలని చూస్తున్నాం. సో ఎంతవరకు మేము సక్సెస్ అవుతాం, ఒకసారి స్టోన్ ఫిక్స్ చేస్తే ఎగ్జాక్ట్గా ఏమీ మిస్ కాకుండా చూస్తున్నాం. సో అదనమాట.